Hi, hello everyone, welcome to Rajis World. నేను మీ రాజేశ్వరి అండి. ఈరోజు రాజీస్ వరల్డ్లో వీడియో వచ్చేసి ఇటలీ నుంచి మాకు మేడం వచ్చారని ముందు వీడియోలో చెప్పాను కదా, ఫీల్డ్ విజిట్ చేయడానికి. ఆ మేడంకి తెలుగు సాంప్రదాయ పద్ధతిలో పసుపు కుంకుమ తాంబూలం ఇచ్చామండి. ఫీల్డ్ అన్నీ విజిట్ అయిపోయిన తర్వాత ఫస్ట్ మేడం వచ్చిన తర్వాత పత్తి ఫీల్డ్ని విజిట్ చేశారు మార్నింగ్ మార్నింగే. తను ఎక్కడా పత్తి ఫీల్డ్ని చూడలేదంట, పత్తి పొలంని సాగుని ఎక్కడా చూడలేదంట. సో ఇక్కడ ఫస్ట్ తను పత్తి ఫీల్డ్ని చూశారు. ఆ ఫీల్డ్లో తను విజిట్ చేసేసి మొత్తం డీటెయిల్స్ అన్నీ అడిగి కనుక్కొని తెలుసుకొని స్టెప్ బై స్టెప్ రాసుకుంటూ ఉన్నారు. మేము కూడా క్రాప్ స్టార్టింగ్లో ఇలా ఉంటుంది, ఇలా ఉంటుంది, ఇలా ఉంటుంది అని మా యూనిట్ ఇన్ఛార్జెస్ అందరూ వివరించి చెప్తూ ఉన్నారు ఒక్కొక్కటి.
మీరు మార్కెటింగ్
లాగా పెట్టాలనుకుంటున్నాము. ఎవరైతే రైతులు వాళ్ళు మీరు కూడా చెప్పొచ్చు అనమాట. ఒకవేళ ఇది పండించిన తర్వాత కూడా మార్కెటింగ్ చేపిస్తగలము అనేది ఉంటుంది అనమాట. మార్కెట్ ప్రైస్ కన్నా ఒక 2 రూపాయలు 3 రూపాయలు ఎక్కువనే పెట్టి షాప్లో పెట్టి అమ్మి ప్రాఫిట్స్.
స్టోర్ ఎక్కడ పెడుతున్నారు సార్?
రాణి తోపులో పెట్టాలనుకుంటున్నాం అక్క. రాణి తోపులో. సో ఏవైనా కూరగాయలు కానీ అట్లా.
పత్తిలో పువ్వు, కాయ, సీడు అన్నీ రీసెర్చ్ చేస్తూ ఉన్నారు.
చూడు బి, చూడు బి, ఇది రాదా?
కాయ కావాలా?
అదిగో అదిగో కాయ, అదిగో.
కాయ.
ఇది కాయ. పూలు ఉంటాయి కదా మనకు, పత్తి సీడ్స్ ఉంటాయి కదా, ఆ సీడ్స్.
పత్తి ఓపెన్ చేసి చూపి. అది కాదు, ఇది షెల్, పైన షెల్.
కాదులే, ఇది మేము ముందు చూపించిన తర్వాత ఇది వచ్చిన తర్వాత ఇలా వస్తుంది. ఇలా మనం ఇది వచ్చింది కదా.
Yes, and then it becomes this, and then it opens up.
Opens up inside the
Madam అలా పత్తి ఫీల్డ్ చూసిన తర్వాత టీ బ్రేక్ కోసం అని చెప్పేసి యూనిట్ ఇన్ఛార్జ్ ఇంటికి వచ్చారండి. ఇంటికి వచ్చిన తర్వాత జొన్న రొట్టె మష్రూమ్ కర్రీ కాంబినేషన్తో టిఫిన్ అరేంజ్ చేశాము. తిన్నారు, బాగా సూపర్గా ఉంది, బాగుంది అని కూడా చెప్పారు. వచ్చి వంటింటిని కూడా విజిట్ చేసి వంటింటిని ఇంటిని చూసి బాగా చేశారు అని కూడా చెప్పారండి. తర్వాత తనకి కాఫీ ఇచ్చాము, సపరేట్ సపరేటు, షుగర్లెస్ అన్నారు, తనే మిక్స్ చేసుకున్నారు. మేము జస్ట్ అరేంజ్ చేసాము, తర్వాత తనే తాగేశారు, మిక్స్ చేసుకొని తాగేశారు. తర్వాత యూనిట్ ఇన్ఛార్జ్ వాళ్ళ వైఫ్ వచ్చేసి మన తెలుగు సాంప్రదాయ పద్ధతిలో మేడంకి పసుపు కుంకుమ తాంబూలం ఇచ్చారండి. మేడము ఫ్రీగానే బాగా యాక్సెప్ట్ చేశారు. కొద్దిమంది తీసుకోరు కదా, కుంకుమ పెట్టుకోరు, బొట్టు పెట్టుకోరు. అలా కాకుండా ఈ అనా మేడము చక్కగా బాగా యాక్సెప్ట్ చేశారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మేడం పేరు మీకు చెప్పలేదు కదా, అనాడి అండి. తను ఇటలీ నుంచి వచ్చారు ఫీల్డ్ విజిట్స్ కోసం, ప్రకృతి వ్యవసాయ పద్ధతిలో రీసెర్చ్ చేయటానికి అని చెప్పేసి ఇక్కడ వచ్చారు. మేడం వచ్చేసి ఒక రీసెర్చ్ స్టూడెంట్ అండి. మన తెలుగు సాంప్రదాయ పద్ధతిలో మనం మన ఇంటికి వచ్చిన ఆడవాళ్ళకి ఇలా తాంబూలం ఇస్తూ ఉంటాం కదా, సో తనకు కూడా అలాగే ఇచ్చాము. తను కూడా యాక్సెప్ట్ చేసి తీసుకున్నారు. ఫ్రీగానే ఉన్నారండి. మనం పరదేశీయులంటే మనం ఎగబడి చూడటము అలా అలా చేస్తూ ఉంటాం కదా, లేదు, తనైతే చాలా ఫ్రీగా ఉన్నారు. నాకైతే చాలా బాగా నచ్చారు. లాస్ట్లో గంగిరెడ్డి అన్న వాళ్ళ వైఫ్ ఇద్దరు కలిసి ఒక పిక్ తీసుకున్నారు. మేమందరం కూడా ఒక పిక్ తీసుకున్నాంలేండి. మన తెలుగు సాంప్రదాయ పద్ధతిలో మేము ఇచ్చిన తాంబూలాన్ని యాక్సెప్ట్ చేయటం అన్నది వన్ ఆఫ్ the thing. మాకు బాగా ఇది అనిపించింది. తను వచ్చేసి గంగిరెడ్డి అన్న వైఫ్, నేను ఇటలీ మేడము. ఇది మా గ్రూప్ ఫోటో. మరి more of videos to subscribe my channel.